నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మున్సిపాలిటీల అభివృద్ధికి అందరూ సహకరించాలి. సిహెచ్ నాగనరసింహారావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘం కార్యాలయం నందు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరియు తూర్పుగోదావరి జిల్లాల పురపాలక సంఘ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా Regional Director cum Appellate Commissioner Municipal Administration అధికారి సిహెచ్ నాగ నరసింహారావు విచ్చేసి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మున్సిపాలిటీలో ఆస్తి పన్నులు, మంచినీటి కుళాయి పన్నులు సక్రమంగా ప్రజలతో కట్టిస్తూ మున్సిపాలిటీల అభివృద్ధికి అందరూ సహకరించాలని, అక్రమ కట్టడాలను ఉపేక్షించమని, దోమల బెడదపై, కుక్కల బెడదపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించి త్వరలోనే వీటి నుండి ప్రజలకు ఉపశమనం కలిగిస్తామని అన్నారు. విద్యుత్ దీపాలు, డ్రైనేజీ శానిటేషన్ల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఆదేశించారు. నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై, సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు, అమలాపురం, మండపేట, ముమ్మిడివరం, రామచంద్రపురం మున్సిపల్ కమిషనర్లతో పాటు వివిధ శాఖలకు చెందిన మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
డిస్కషన్కి వెళ్ళాలి ఉంది. నెక్స్ట్ ఈ సచివాలయాలు కూడా నిన్న రివ్యూ అడగడం జరిగింది. సో ప్రైవేట్ ప్రాపర్టీస్ అడుగుతున్నప్పుడు పదాలపేట, అమలాపురం అలాగే ఉన్నాయి. ఆ లిస్ట్ మూడు అలాగే ఉన్నాయి. ఏ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయలే.
నలుగురు సచివాలయాల్లో.
ఇప్పుడు ఏం చేస్తాను? ప్రతిరోజు పిలిచి లిస్టులో ఉన్న వాళ్ళు ఎందుకు లిస్టులో ఉన్నావో, ఏ వర్క్ చేశారు, ఎంత కలెక్ట్ చేశారు అంటే అదైతే వాళ్ళ కొద్ది వెళ్ళి వర్క్ చేస్తారు. ఇప్పుడు
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగ నరసింహారావు, రీజనల్ డైరెక్టర్, రాజమండ్రి. సో ఈరోజు ఈస్ట్ గోదావరి రెండు మున్సిపాలిటీలు, అదేవిధంగా కోనసీమ సంబంధించినటువంటి నాలుగు మున్సిపాలిటీల యొక్క మీటింగ్ లాస్ట్ 4 to 5 months నుంచి రెగ్యులర్గా రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ట్యాక్స్ కలెక్షన్స్, దీంతో పాటుగా other government priority issues, Anna canteens maintenance కానీ, ఇంకా పాట్ హోల్స్ అని, అదేవిధంగా డాగ్ ఆపరేషన్ సంబంధించిన ఇష్యూస్, ఇవన్నీ. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ట్యాక్స్ కలెక్షన్ సంబంధించి మార్చి 4కి 100% ప్రైవేట్ ప్రాపర్టీ సంబంధించినటువంటి ట్యాక్స్ వసూలు చేయాలన్నది ప్రధానమైన లక్ష్యంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా మా డిఎంఏ గారు వారి యొక్క డైరెక్షన్స్ ప్రకారము మేము దీని మీద అన్ని మున్సిపాలిటీలు, నాకు ఉన్నటువంటి మొత్తం ఏడు జిల్లాల్లో మొత్తం 34 అర్బన్ లోకల్ బాడీస్లో ఐఏఎస్ పనిచేసే 3 విజయవాడ, కాకినాడ, రాజమండ్రి మినహాయిస్తే మిగతా 31 అర్బన్ లోకల్ బాడీస్ ఇంక్లూడింగ్ మనకి మచిలీపట్నం అండ్ ఏలూరు కార్పొరేషన్తో సహా ఈ రెగ్యులర్గా లాస్ట్ 5 to 6 months నుంచి కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ఇందులో కొన్ని చోట్ల ఈ ట్యాక్స్ కలెక్షన్స్ బాగా చేస్తున్నారు, కొన్ని చోట్ల కొంత స్పీడప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ లాస్ట్ మంత్ కలెక్షన్స్ చూసినట్లయితే ఈ 6 మున్సిపాలిటీల్లో నిడదవోలులో కొద్దిగా పికప్ చేశారు. ఓవరాల్గా మనకి కొవ్వూరు 74% చేశారు, లాస్ట్ మంత్ కొద్దిగా తగ్గింది. తర్వాత ముమ్మిడివరం కూడా 67% చేశారు ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించి. మండపేట 65% చేశారు. కానీ ఇంకా మనకి ఒక 26 డేస్ మాత్రమే ఉంది. సో ప్రజలందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ట్యాక్స్ కలెక్షన్స్ అనేది ఖచ్చితంగా మీరు ఏదైతే పే చేయాల్సినటువంటి ఆస్తి పన్ను కానీ, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కానీ, నీటి కుళాయిలు ఛార్జీలు కానీ, ఇవన్నీ కూడా 100% మీరు కట్టినట్లయితే మీకు మెయింటెనెన్స్ పరంగా street lights maintenance, water supply maintenance, అలాగే శానిటేషన్ సంబంధించి మున్సిపాలిటీలకి సరిగ్గా మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఈ అన్నీ కూడా గమనించి ట్యాక్స్ కలెక్షన్స్ ప్రాపర్గా కట్టాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా ఈ శానిటేషన్ సంబంధించి కూడా మనకు door to door collection, segregation అంటే తడి చెత్త పొడి చెత్త కింద విభజించి ప్రజల యొక్క సహకారం లేకపోతే మున్సిపాలిటీలో శానిటేషన్ కూడా చేయలేము. ఎందుకంటే అప్పటిదాకా క్లీన్ చేస్తే తీసుకొచ్చి అక్కడ పడేసినట్లయితే మళ్ళీ శానిటేషన్ ప్రాబ్లం కనబడుతుంది. దానివల్ల దోమలు కానీ, తర్వాత డాగ్ ప్రాబ్లమ్స్, ఇంకా స్ట్రే క్యాటిల్ ఇష్యూస్, పిగ్స్ ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఈ రెండు విషయాల్లో, ఒకటి ట్యాక్స్ కట్టే విషయంలో, అదేవిధంగా శానిటేషన్లో మీరు చెత్తలు రోడ్డు మీద కానీ, డ్రైన్లో కానీ, పక్క సైడ్లో కానీ పడేయకుండా మున్సిపల్ సిబ్బందికి ఇచ్చే విధంగా అది కూడా సెపరేట్ చేసి తడి చెత్త పొడి చెత్త కింద డివైడ్ చేసి ఇమ్మని కోరుకోవడం జరుగుతుంది. దీంతోపాటు ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం మనకి అన్నా క్యాంటీన్స్లో మనకి ఫుడ్ క్వాలిటీ కానీ, టైంకి ఓపెన్ చేయడం కానీ, అదేవిధంగా శానిటేషన్ నీట్గా ఉంచడం కానీ పబ్లిక్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ పబ్లిక్ ఫీడ్బ్యాక్ ఎక్కడన్నా బాగోపోతే అక్కడ దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి కూడా కమిషనర్స్ ప్రతిరోజు కూడా విజిట్ చేయమని చెప్పడం జరుగుతుంది. దీంతోపాటు శానిటేషన్ విషయంలో కూడా కమిషనర్స్, మున్సిపల్ కమిషనర్స్ ప్రతిరోజు 6 గంటలకి ఫీల్డ్లో ఉండాలి. శానిటరీ ఇన్స్పెక్టర్స్ అలాగే శానిటేషన్ సెక్రటరీలతో పాటుగా 6:30 కల్లా వాళ్ళు ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది CCC ద్వారా కూడా, కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. ఆ ఇష్యూ కూడా మేము రివ్యూ చేయడం జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి ఇష్యూస్, అదేవిధంగా మనకి డాగ్ ఆపరేషన్ సంబంధించి ఇక్కడ కొవ్వూరు, nidadavolu, రాజమండ్రి కార్పొరేషన్లో ఆపరేషన్ చేయడానికి కమిషనర్ గారు కూడా ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ స్నేహ ఏజెన్సీ వాళ్ళు ముందుకు రావాల్సిన అవసరం ఉంది, వాళ్ళతో మాట్లాడుతున్నాము. మిగతా చోట్ల చాలా జిల్లాల్లో స్టార్ట్ చేశారు డాగ్ ఆపరేషన్స్. మన కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా ఏలూరు జిల్లా అన్ని మున్సిపాలిటీలు కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ మనకి కోనసీమ జిల్లాకు వస్తే మండపేట, రామచంద్రపురం కూడా డాగ్ ఆపరేషన్స్ ఆల్రెడీ కాకినాడలో చేయడం జరుగుతుంది. అమలాపురంలో వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ముమ్మిడివరం కూడా అక్కడ టైఅప్ చేసి అక్కడ ఆపరేషన్ చేయడానికి మేము ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నటువంటి అదర్ ఇష్యూస్, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఏదైతే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయో వాటి మీద కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. చాలా వరకు అది కూడా రివ్యూ చేస్తాము టౌన్ ప్లానింగ్ సెక్షన్ ద్వారా. సో ఈ విధంగా రెవెన్యూ, శానిటేషను, టౌన్ ప్లానింగ్, అలాగే ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి రాబోయే సమ్మర్ సంబంధించి మనం ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుని పబ్లిక్కి డ్రింకింగ్ వాటర్ పరంగా ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కొన్ని చోట్ల మండపేట లాంటి చోట్ల బోర్వెల్స్ మీద డిపెండ్ అవుతున్నారు. సో అక్కడ కూడా అవసరమైనట్లయితే మనకి వాటర్ ట్యాంకర్స్ ద్వారా వాటర్ సప్లై చేయడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఈ సమ్మర్లో డిసిల్టేషన్ ఆఫ్ మేజర్ డ్రైన్స్, ఈ desiltation major and medium drains engineering section ద్వారా, అలాగే minor drains public health workers ద్వారా చేయించే ప్రాసెస్లో ఇంజనీరింగ్ సెక్షన్ దానికి సంబంధించినటువంటి ఎస్టిమేషన్ ఇచ్చి వర్క్ కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అది మే కల్లా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా శానిటేషన్ కూడా రెగ్యులర్గా డ్రైన్స్ క్లీనింగ్ అనేది చాలా ఇష్యూ అవుతుంది. సో ఈ డ్రైన్ క్లీనింగ్ సంబంధించి వర్కర్స్కి రెస్పాన్సిబిలిటీ పెట్టి ఒక క్యాలెండర్, అంటే కనీసం వారానికి 2 నుంచి 3 సార్లు అయినా ఆ డ్రైన్స్ క్లీన్ చేయాలి అన్న దాని మీద వర్కర్స్ కూడా వాళ్ళకి క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ లాగా పెట్టి వాళ్ళని మానిటర్ చేసే ప్రాసెస్ కూడా కమిషన్స్ చేయమని మన గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చినటువంటి డైరెక్షన్స్ ఇవన్నీ కూడా మనం ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము. ఇది కాకుండా ప్రతిదీ కూడా ఈ ఆఫీస్ ద్వారా చేసినట్లయితే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ఎటువంటి అంటే కరప్షన్ కూడా అవకాశం లేకుండా ఈ ఆఫీస్ ద్వారా ఫైల్స్ ప్రాసెస్ చేయడానికి సంబంధించి దాన్ని కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ కూడా ప్రతి ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో అది సచివాలయం స్టాఫ్ కానివ్వండి, కమిషనర్ దగ్గర నుంచి కింద స్థాయిలో స్టాఫ్ అందరూ కూడా రెవెన్యూ కానీ శానిటేషన్ కానీ అందరూ కూడా ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ ఇచ్చి మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇవ్వడం ద్వారా అక్కడ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ, అదేవిధంగా ఒక జవాబుదారీతనం కూడా ఫిక్స్ చేయడానికి అదే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా రెగ్యులర్గా రివ్యూ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఇష్యూస్, ఎందుకంటే కమిషనర్స్ అందరూ స్టాఫ్ అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సర్వీస్లో చాలా విధాలైనటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వర్క్ చేయడం జరుగుతుంది. బట్ అది మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి బేసిక్ నీడ్స్ ఏదైతే శానిటేషను, వాటర్ సప్లై, మన స్ట్రీట్ లైటింగ్ ఇవన్నీ ఉన్నాయో రెగ్యులర్గా వీటిని కొంత నెగ్లిజెన్స్ ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇష్యూలో every month physical meeting conduct చేస్తున్నాము. అదేవిధంగా ఎవ్రీ వీక్ కూడా ఈ ట్యాక్స్ కలెక్షన్స్ మీద ముఖ్యంగా మనం రివ్యూ చేయడం జరుగుతుంది. ఆ విధంగా నా డ్యూటీ అనేది నేను నిర్వహించడం జరుగుతుంది.